తండ్రీ అని ఆయనను పిలిచేందుకు నేను సాహసించానులో రెండవ అంశము వింత పుస్తకం. ఈ అనుభవాల తర్వాత నేను ఖురాన్ చదవడం ప్రారంభించాను. బహుశా ఇది నా జీవితంలో సంభవించిన వరుస సంఘటనలకు కారణాన్ని నాకు వివరించి నాలోని శూన్యతను నింపవచ్చు. అరబ్బీ భాషలోని ఈ మాటలు నా కుటుంబాన్ని అనేకసార్లు ఆదరించాయి. ఖురాన్ను నేను ఇంతకు మునుపు చదివాను. 4 సంవత్సరాల 4 నెలల 4 రోజుల వయసులో ఈ పవిత్ర గ్రంథాన్ని చదివేందుకు నేను అరబ్బీ నేర్చుకోవడం ప్రారంభించాను. ప్రతి ముస్లిం బిడ్డ అరబ్బీ నేర్చుకునేది ఆ వయసులోనే. ఆ శుభ సందర్భానికి మా బంధువులందరూ ఆహ్వానించబడ్డారు. అందరికీ గొప్ప విందు ఏర్పాటు చేయబడింది. ఆ ప్రత్యేక సందర్భంలోనే గ్రామ ముల్లా భార్య నాకు అరబ్బీ అక్షరాల్ని నేర్పించడం ప్రారంభించింది. మా కుటుంబానికి అతి దగ్గర బంధువైన ఫతే అంకుల్ ఆ సందర్భంగా ఎంత ఆనందపడ్డాడో నాకింకా గుర్తుంది. క్రీస్తు శకం 610వ సంవత్సరంలో గబ్రియేలు దూత ఖురాన్లోని మాటల్ని మహ్మద్ ప్రవక్తకు ఎలా ఇచ్చాడో వివరించే కథను నేను వింటున్నప్పుడు ఆయన ముఖం ఆనందంతో వెలగడాన్ని నేను గమనించాను. ఈ పవిత్ర గ్రంథాన్ని చదివేందుకు నాకు 7 ఏండ్లు పట్టింది. నేను మొదటిసారి ఆ గ్రంథాన్ని పూర్తిగా చదవడం ముగించిన రోజున తిరిగి ఇంకో పెద్ద విందు ఏర్పాటు చేయబడింది. ఖురాన్ను నేనెప్పుడూ ఒక ఆచారంగా చదివేదాన్ని. అయితే ఈసారి దాన్ని పరిశోధించాలన్నట్లు చదవడం ప్రారంభించాను. ఒకప్పుడు మా అమ్మ చదివిన ఖురాన్ ప్రతిని తీసుకుని చదవడం ప్రారంభించాను. హీరా కొండపైనున్న గుహలో మహమ్మద్ ప్రవక్తకు ఇయ్యబడిన మొదటి సందేశాన్ని చదవసాగాను. ఒక రక్తపు గడ్డ నుండి మానవుని సృజించిన నీ దేవుని నామంలో గొప్ప ఔదార్యం గల ఆ దేవుడు మానవునికి తెలియని విషయాలను కలం ద్వారా బోధించాడు. అందమైన ఈ పదాల పొందికకు మొదట నేను ముగ్ధురాలనయ్యాను. ఆ తర్వాత నాకెలాంటి ఆదరణను ఇవ్వని మాటలు ఆ గ్రంథంలో నాకు కనిపించాయి. నీవు స్త్రీలకు విడాకులు ఇచ్చినప్పుడు, వారి కాల పరిమితి ముగిసినప్పుడు వారిని దయతో నీ వద్ద ఉంచుకో, లేదా దయతో నీ వద్ద నుండి పంపించు. తాను నన్నిప్పుడేమాత్రం ప్రేమించడం లేదని నా భర్త నాతో చెబుతున్నప్పుడు అతని కళ్ళు నల్లని ఉక్కులాగా నాకు కనిపించాయి. అతడు ఆ మాటల్ని చెబుతున్నప్పుడు నాలో నేను అమితంగా కృంగిపోయాను. ఇన్ని సంవత్సరాలు ఒకటిగా కలిసి జీవించిన మా వైవాహిక బంధానికి ఏం జరిగింది? ఒక్క మాటతో ఆ బంధం తెగిపోతుందా?
ఖురాన్ చెబుతున్నట్లుగా నా కాలపరిమితి అయిపోయిందా? మరుసటి ఉదయాన్నే మళ్ళీ ఖురాన్ తీసుకుని చదవడం ప్రారంభించాను. నా సమస్యలన్నింటికీ ఓ మంచి జవాబు అందులో లభించగలదేమోనన్న ఆశతో దాన్ని చదవసాగాను. అయితే అలాంటిదేమీ నాకు అందులో దొరకలేదు. ఈ లోకంలో ఎలా జీవించాలో తెలిపే ఆజ్ఞలు, ఇతర మత విశ్వాసాల పట్ల హెచ్చరికలు మాత్రమే అందులో నేను కనుగొన్నాను. ప్రవక్త అయిన యేసును గురించి కొన్ని మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఆయన సందేశాన్ని ఆది క్రైస్తవులు తప్పుగా వ్రాశారని అందులో వ్రాయబడి ఉంది. యేసు కన్యకకు జన్మించినప్పటికీ ఆయన దేవుని కుమారుడు కాడు. క్రైస్తవులు విశ్వసించే త్రిత్వము అనే భావనకు వ్యతిరేకంగా ఖురాన్ హెచ్చరిస్తోంది. త్రిత్వం అని చెప్పొద్దు, దేవుడొక్కడే. చాలా దినాలు ఆ పవిత్ర గ్రంథాన్ని చదివిన తరువాత ఒక మధ్యాహ్నం పెద్ద నిట్టూర్పుతో దాన్ని ప్రక్కన పెట్టి ప్రకృతి అందాలతోనూ పాత జ్ఞాపకాలతోనూ నాకు కొంత నెమ్మదినిచ్చే నా తోట వైపు నడిచాను. చూడముచ్చటైన పచ్చదనంతోనూ రంగురంగుల పుష్పాలతోనూ ఆహ్లాదకరమైన వాతావరణంతోనూ పక్షుల కిలకిల రావాలతోనూ నా తోట శోభాయమానంగా ఉంది. వెచ్చని సూర్యకాంతిలో తోట మధ్యన ఉన్న దారి వెంట మహ్మద్ నా వెంట వస్తూ గంతులేస్తున్నాడు. నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడు మా నాన్నతో కలిసి ఈ చిన్న దారి వెంట తోటంతా అలానే గెంతుతూ తిరిగేదాన్ని. ప్రభుత్వ మంత్రికి తగ్గట్టుగా బ్రిటిష్ సూట్తోనూ తెల్లని తలపాగాతోనూ హుందాగా నడిచే నాన్న నాకింకా గుర్తున్నాడు. అప్పుడప్పుడు నా పూర్తి పేరుతో బిల్కిస్ సుల్తానా అని ఆయన నన్ను పిలిచేవాడు. అలా నాన్న నన్ను పిలిచినప్పుడల్లా నేను పరవశించిపోయేదాన్ని. ఆ విషయం నాన్నకు కూడా తెలుసు. బిల్కిస్ అనేది షేబా దేశపు రాణి మొదటి పేరు. ఇక సుల్తానా అనే పేరు రాజరికాన్ని సూచిస్తుందని అందరికీ తెలుసు. మేము చాలా విషయాల్ని సంభాషించేవాళ్ళం. ఆ తదుపరి సంవత్సరాల్లో మా నూతన దేశమైన పాకిస్తాన్ను గురించి మాట్లాడుకోవడంలో ఆనందించేవాళ్ళం. మా దేశాన్ని గురించి ఆయన చాలా గర్వించేవాడు. దక్షిణాసియా ముస్లింల కోసం ఇస్లామిక్ స్వతంత్ర దేశమైన పాకిస్తాన్ ఒక ప్రత్యేకమైన జన్మభూమిగా ఉద్భవించింది అని నాన్న గర్వంగా అనేవాడు. ప్రపంచంలోని పెద్ద ముస్లిం దేశాలలో మన దేశం కూడా ఒకటి అని దేశంలో ఉన్న 96% ముస్లిం జనాభాను, మిగతా 4% బౌద్ధులు, క్రైస్తవులు, హిందువులు మొదలైన మతాల వారి జనాభాను చూపిస్తూ ఆయన అనేవాడు. నేను నిట్టూర్పు విడిచి మా తోటకు దూరంగా ఉన్న కొండల వైపు నా దృష్టి మళ్లించాను. నాన్న వద్ద నాకెప్పుడూ ఆదరణ దొరికేది. ఆయన చివరి రోజుల్లో నేను ఆయనకు మరింత సన్నిహితురాలనయ్యాను. మారుతున్న దేశ రాజకీయ పరిస్థితులను గురించి నేనెక్కువగా ఆయనతో మాట్లాడుతూ వాటిని గురించి నా అభిప్రాయాల్ని తెలిపేదాన్ని.
ఆయన ప్రతి విషయాన్ని చక్కగా గ్రహించేవాడు. ఆయన అన్ని విషయాల్లో హుందాగా ప్రవర్తించేవాడు. కానీ ఆయన ఇప్పుడు నాకు తెలియని లోకానికి వెళ్ళిపోయాడు. లండన్ వెలుపలనున్న బ్రూక్వుడ్లోని ముస్లిం శ్మశాన వాటికలో ఆయన సమాధి వద్ద నేను నిలువబడిన సన్నివేశాన్ని నేను జ్ఞప్తికి తెచ్చుకున్నాను. శస్త్రచికిత్స కోసం లండన్ వెళ్ళిన నాన్న ఇక తిరిగి రాలేదు. ముస్లింల ఆచార ప్రకారం చనిపోయిన శవాన్ని 24 గంటల్లోగా సమాధి చేయాలి. నేను శ్మశాన వాటికకు వెళ్లే సమయానికి నాన్న శవపేటిక సమాధిలోకి దించబడేందుకు సిద్ధంగా ఉంది. నాన్న నాకిక లేడు అనే విషయాన్ని నేను నమ్మలేకపోయాను. ఆయన్నిక నేను ఎన్నటికీ చూడలేనన్న తలంపు నన్ను కృంగదీసింది. చివరిసారిగా నాన్నను నేను చూసేందుకై శవపేటిక మూతను తెరిచారు. మట్టి బొమ్మలా అందులో పడుకుని ఉన్న వ్యక్తి ఆయన కాదనిపించింది. నడినెత్తి నుండి అరికాలి వరకు జీవం ఉట్టిపడే ఆయన ఎక్కడకు పోయినట్టు? శవపేటికకు తిరిగి మూత వేసి చీలలు కొడుతుంటే చలనం లేని దానిలా నిలబడి చూస్తుండిపోయాను. ఒక్కొక్క చీలను కొడుతుంటే అది నా గుండెల్లోకి దిగిపోతున్నట్టుగా ఉంది. నాతో చాలా సన్నిహితంగా ఉండే అమ్మ కూడా 7 సంవత్సరాల తర్వాత నన్ను పూర్తిగా ఒంటరిదాని చేస్తూ చనిపోయింది. తోటలోని చెట్ల నీడలు పొడవుగా అవుతున్నాయి. అతి త్వరలోనే సాయంత్రమైంది. ఓదార్పునిస్తాయని తలంచిన గత స్మృతులు నాకు బాధనే మిగిల్చాయి. దూరాన సాయంకాలపు ప్రార్థనా పిలుపు మెల్లగా వినిపిస్తోంది. అది నా ఏకాంత భావనను మరింత అధికం చేసింది. అల్లా, నీవు వాగ్దానం చేసిన ఓదార్పు ఎక్కడా అని బాధతో మెల్లగా మూల్గాను. ఆ సాయంత్రం నా గదికి తిరిగి వస్తూనే ఖురాన్ చేతికి తీసుకుని చదవడం ప్రారంభించాను. దాన్ని నేను చదువుతుండగా ఆ గ్రంథానికి ముందు యూదులకు క్రైస్తవులకు సంబంధించిన రచనల్ని గురించి అందులో వ్రాయబడి ఉండటాన్ని నేను గమనించాను. ఆ రచనల్ని చదవాలన్న ఆశ ఆ క్షణంలోనే నాలో జనించింది. ఆ రచనల్ని చదవడమంటే బైబిలును చదవడమే. అయినా ప్రారంభ క్రైస్తవులు వాస్తవాలను తప్పుగా రచించినట్లుగా ఎంచబడే బైబిలు నాకే విధంగా ఉపయోగపడగలదు? కానీ బైబిల్ను చదవాలన్న కోరిక నాలో అధికం కాసాగింది. దేవుణ్ణి గురించి బైబిల్ ఏం చెబుతుంది? ప్రవక్త అయిన యేసును గూర్చి అదేం చెబుతోంది? ఆ విషయాల కోసమైనా నేను బైబిల్ను తప్పక చదవాలి. కానీ బైబిలు నాకెక్కడ దొరుకుతుంది? అది ఏ అంగడిలోనూ దొరికేది కాదు. బహుశా రేషం వద్ద ఉండవచ్చేమో. అయితే ఆ తలంపును నా మనస్సులో నుండి తీసివేశాను.
ఆ అమ్మాయి వద్ద ఉన్నప్పటికీ నాకివ్వడానికి ఆమె భయపడవచ్చు. ముస్లింలను క్రైస్తవులుగా మార్చేందుకు చేసిన కార్యాలకై పాకిస్తానీయులు చాలామంది చంపబడ్డారు. నా వద్ద పనిచేసే ఇతర క్రైస్తవుల గురించి నేను ఆలోచించాను. క్రైస్తవులు అపనమ్మకస్తులని, వారిని పనివారిగా ఉంచుకోవద్దని నా కుటుంబ సభ్యులు నన్ను హెచ్చరించారు. అయితే ఆ మాటల్ని నేనేం పట్టించుకోలేదు. వారందరూ ఎవరి పనివారు చేసుకుపోతున్నారు. అయితే వారంత నమ్మకస్తులు కాదన్న విషయం వాస్తవమే. క్రైస్తవ మిషనరీలు ఇండియాకు వచ్చినప్పుడు సమాజంలో తక్కువ జాతి వారిని క్రైస్తవులనుగా మార్చడం వారికి సులభంగా ఉండేది. వారిలో చాలామంది వీధుల్ని ఊడ్చి కాలువల్ని శుభ్రం చేసేవారే. ముస్లింలు వీరిని పొట్టకూటి కోసం వారిని క్రైస్తవులుగా అభివర్ణించేవారు. మిషనరీలు ఉచితంగా ఇచ్చే వైద్య సదుపాయాలు, పిల్లల చదువులు, కూడు గుడ్డలు మొదలైన వాటి కోసం ఆశపడే కదా వీరు ఆ తప్పుడు మతాన్ని పుచ్చుకున్నారు అని అందరూ వీరిని గురించి అనుకునేవారు. క్రైస్తవ మిషనరీల వైపు మేమంతా వింతగా చూసేవాళ్ళం. ఈ నిరుపేదల కోసం వారు రాత్రింబగళ్ళు విరామం లేకుండా పనిచేస్తుండడం మాకు ఆశ్చర్యమేసేది. కొన్ని నెలల క్రితం నా డ్రైవర్ అయిన మంజూర్ నా వద్దకు వచ్చి స్థానిక మిషనరీలు ఎవరో నా తోట చూడాలని ఆశిస్తున్నట్టు నాకు చెప్పాడు. తప్పకుండా చూడొచ్చు, వారి మెప్పును పొందాలని ఆశిస్తున్న మంజూర్ వైపు జాలిగా చూస్తూ నేనన్నాను. కొన్ని రోజుల తరువాత ఒక అమెరికా యువజంట నా తోటను ఆసక్తితో తిలకిస్తూ ఉండడాన్ని నా కిటికీలో నుండి నేను చూశాను. రెవరెండ్ మరియు శ్రీమతి డేవిడ్ మిషెల్. వారిని మంజూర్ నాకు పరిచయం చేశాడు. గోధుమ రంగు జుత్తు, తెల్లని మేని ఛాయతో ఉన్న వారిద్దరూ పాశ్చాత్య దుస్తుల్ని ధరించి ఉన్నారు. ఎంత పాలిపోయిన ముఖాలు వీరివి, నాలో నేను అనుకున్నాను. వారికేమైనా విత్తనాలు కావాలంటే ఇచ్చి పంపమని నేను తోటమాలికి చెప్పాను. ఇప్పుడు వారిని గురించి ఆలోచిస్తూ ఉంటే బైబిల్ను సంపాదించే మార్గం నాకు బయల్పడింది. మంజూర్ నాకొక బైబిల్ను తెచ్చివ్వగలడు. రేపు అతనికి నేను ఆ పని అప్పగించాలి. మరుసటి ఉదయాన్నే మంజూర్ను పిలిపించాను. తెల్లని యూనిఫాంలో ఉన్న అతడు నా ఎదుటికి వచ్చి నిటారుగా నిలబడ్డాడు. మంజూర్, నీవు నాకు బైబిల్ తెచ్చిపెట్టాలి. బైబిలా? అతడు ఆశ్చర్యంగా నా వైపు చూస్తూ అడిగాడు. అవును, బైబిలే, ప్రశాంతంగా అన్నాను. చదవడం రాయడం తెలియని మంజూర్ వద్ద బైబిల్ ఉండదని నాకు తెలుసు. కానీ అతడు నాకు బైబిల్ను తెచ్చివ్వగలడు. అతడేదో తనలో తాను నాకు అర్థం కాని విధంగా సనుక్కున్నాడు. అయితే నేనదేమీ పట్టించుకోకుండా మంజూర్, నాకు బైబిల్ని తెచ్చిపెట్టు అని మళ్ళీ చెప్పాను. అతడు తలూపి వంగి నమస్కారం చేసి అక్కడి నుండి మెల్లగా బయటకు కదిలాడు.
నా విన్నపాన్ని అతడెందుకు నిరోధిస్తున్నాడో నాకు తెలుసు. రేషం కంటే మంజూర్ పెద్ద ధైర్యస్తుడేం కాదు. హత్య చేయబడిన అమ్మాయి వారి మనసుల్లో ఇంకా కదలాడుతూనే ఉంది. వీధుల్ని ఊడ్చే ఒక వ్యక్తికి బైబిల్ని ఇవ్వడం అంత తీవ్రమైన విషయం ఏమీ కాదు. కానీ సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండే నాలాంటి వ్యక్తికి బైబిల్ తెచ్చివ్వడం అంటే ప్రాణాలకు తెగించడమే. నీవింకా నాకు బైబిల్ తెచ్చివ్వలేదు. 2 రోజుల తరువాత టోనీని చూసేందుకు రావల్పిండికి వెళుతున్న సమయంలో కారు నడుపుతున్న మంజూర్తో నేనన్నాను. స్టీరింగ్ పైనున్న అతని వేళ్లు వనకడం నేను గమనించాను. బేగం, నేను తప్పక తెచ్చిస్తాను, అతడు తన ఆందోళనలో అనేశాడు. 3 రోజుల తరువాత అతన్ని మళ్లీ నా గదికి పిలిపించాను. మంజూర్, నాకొక బైబిల్ తెచ్చివ్వమని నిన్ను 3 సార్లు అడిగాను, కానీ నీవు నాకు తెచ్చివ్వలేదు. నీకింకో రోజు గడువిస్తున్నాను. రేపటి లోపల నీవు నాకో బైబిల్ని తెచ్చివ్వాలి అని తీవ్రమైన స్వరంతో నేనన్న మాటలకు అతడు వణికిపోయాడు. అతని ముఖం వాడిపోయింది. నేను చాలా తీవ్రంగానే అన్నానని అతనికి తెలుసు. అతడు మౌనంగా అడుగులో అడుగు వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరుసటి ఉదయాన్నే నా బల్లపై ఒక బైబిల్ని నేను చూశాను. నేను ఆనందంతో దాన్ని అందుకుని ఆశ్చర్యంగా దానివైపు చూడసాగాను. గోధుమ రంగు అట్టవేయబడిన ఆ పుస్తకం ఉర్దూ భాషలో ఉంది. అది 180 ఏళ్ల క్రితం ఒక ఆంగ్లేయుని ద్వారా తర్జుమా చేయబడింది. అది దాదాపు క్రొత్తగా ఉంది. మంజూర్ దాన్నొక స్నేహితుని వద్ద నుండి తెచ్చాడు. నేను కాసేపు దాని పలుచని కాగితాల్ని తిరగేసి తిరిగి బల్లపై పెట్టాను. కొన్ని నిమిషాల తరువాత టూనీ వచ్చింది. మహమ్మద్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. టూనీ వాడి కోసం తెచ్చిన క్రొత్త విమానం బొమ్మను తీసుకుని వాడు మిద్దెపైకి పరిగెత్తాడు. నేను, టూనీ టీ త్రాగుతూ తిరిగ్గా కూర్చున్నాం. బల్లపైనున్న బైబిల్ని టూనీ అప్పుడు చూసింది. అరే బైబిల్! ఆమె ఆశ్చర్యంగా అంది. దాన్ని తెరిచి అదేం చెబుతుందో చూద్దామా? ఆమె మళ్ళీ అంది. ఏ మత గ్రంథానికైనా మా కుటుంబం గౌరవమిస్తుంది. ఒక మత గ్రంథాన్ని తెరిచినప్పుడు అందులో కనిపించే మాటలు ఒక ప్రవచనంలాగా మేము తీసుకుంటాం. అలా నేను ఆ చిన్న బైబిల్ను తెరిచి అందులోని మాటల్ని చదవసాగాను. నా ప్రజలు కాని వారిని నా ప్రజలనియో, ప్రియురాలు కాని దాన్ని ప్రియురాలనియో పేరు పెట్టుదును. మరియు జరుగునదేమనగా, మీరు నా ప్రజలు కారని ఏ చోటనూ వారితో చెప్పబడునో ఆ చోటనే జీవముగల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడును.
రోమా 9వ అధ్యాయము 25, 26 వచనములు. నేను ఆ మాటల్ని చదువుతుండగా నాకు ఊపిరి ఆగినంత పనయింది. ఈ మాటలు నన్నెందుకు ఇంత ప్రభావితం చేస్తున్నాయి? ఆ గదిలో కాసేపు నిశ్శబ్దం ఆవరించింది. అందులో ఏం వ్రాయబడి ఉందో వినేందుకు టోనీ ఎదురుచూస్తుంది. కానీ నేను ఆ మాటల్ని ఆమెకు చదివి వినిపించలేదు. అందులో ఏం రాసుందమ్మా అని టోనీ ప్రశ్నించింది. నేను ఆ పుస్తకాన్ని మూసి అలాంటి ఆటలు ఆడడం మంచిది కాదన్నట్టు ఏదో గొనిగి వేరే అంశం వైపు మాటల్ని మళ్లించాను. అయితే ఆ మాటలు నా మదిలో ఇంకా మెదులుతూనే ఉన్నాయి. తండ్రీ అని ఆయనను పిలిచేందుకు నేను సాహసించానులో మూడవ అంశము స్వప్నాలు. మరుసటి రోజు వరకు నేను బైబిల్ని ముట్టుకోలేదు. నేను సంభాషణను మరో అంశం వైపు మళ్లించిన తరువాత నేను గాని టోనీ గాని బైబిల్ని గురించి ఇక ప్రస్తావించలేదు. అయితే అందులో నాకు కనిపించిన మాటలు ఆ మధ్యాహ్నమంతా నా మనసులో మెదులుతూనే ఉన్నాయి. మరుసటి రోజు సాయంత్రం నా పడక గదిలో నేను బైబిల్ను చదువుతూ ధ్యానించాలని అనుకున్నాను. నా దివాన్ పైనున్న తెల్లని దిండ్ల మధ్య తీరిగ్గా కూర్చుని బైబిల్ను చదవడం ప్రారంభించాను. అలా నేను చదువుతుండగా ఇంకో ఆసక్తికరమైన వచనం నా కంటపడింది. అయితే ఇశ్రాయేలు నీతి కారణమైన నియమమును వెంటాడినను ఆ నియమమును అందుకొనలేదు. రోమా 9వ అధ్యాయము 31వ వచనము. ఇది సరిగ్గా ఖురాన్ చెప్పినట్లే చెబుతుంది. యూదులు దారి తప్పారు, ఇస్రాయేలీలు దేవుని నీతిని తెలుసుకోలేకపోయారని వ్రాసినందున ఆ మాటల్ని వ్రాసిన వ్యక్తి ఖచ్చితంగా ఒక ముస్లిమై ఉంటాడని నేను భావించాను. అయితే ఆ తరువాత భాగాన్ని చదివి కాసేపు నేను ఊపిరి బిగపట్టాను. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయ్యున్నాడు. రోమా 10వ అధ్యాయము 4వ వచనము. కాసేపు నేను ఆ పుస్తకాన్ని క్రింద పెట్టి ఆలోచించటం ప్రారంభించాను. క్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తి అయ్యున్నాడా? నేను తిరిగి చదవడం ప్రారంభించాను. వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయంలోనూ ఉన్నది. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. నా తలను ప్రక్కకు ఊపుతూ నేను మళ్లీ ఆ పుస్తకాన్ని క్రింద పెట్టాను. ఈ మాట నేరుగా ఖురాన్ను వ్యతిరేకిస్తుంది. యేసు కేవలం ఒక మానవుడని, ఆయన శిలువపై మరణించలేదు గాని దేవునిచే పరలోకానికి కొనిపోబడ్డాడని, ఆయన పోలికతో ఉన్న వేరొక వ్యక్తి సిలువ వేయబడ్డాడని, ఇప్పుడు పరదైసులో తాత్కాలిక నివాసం చేస్తోన్న ఆ యేసు ఒకనాడు ఈ భూమికి తిరిగి వచ్చి 40 సంవత్సరాలు ఈ లోకాన్ని పరిపాలిస్తాడని, అప్పుడు ఆయన పెళ్లి చేసుకుని పిల్లల్ని కని చనిపోతాడని, పునరుద్ధాన దినాన యేసు తిరిగి లేచి మానవులందరితో పాటు సర్వశక్తుడైన దేవుని ఎదుట తీర్పు తీర్చబడేందుకు నిలువబడతాడని ముస్లింలు విశ్వసిస్తారు. వాస్తవానికి మహమ్మద్ సమాధి చేయబడిన మక్కాలో యేసు సమాధి చేయబడేందుకు ఒక ఖాళీ సమాధి సిద్ధంగా ఉందట. అయితే క్రీస్తు మరణించి తిరిగి లేచాడని ఈ బైబిల్ చెబుతోందే. ఇది దైవ దూషణ అయినా అయ్యుండాలి, లేదా? నా తల తిరుగుతోంది. అల్లా నామంలో ఎవరు ప్రార్థిస్తారో వారు రక్షింపబడతారని నాకు తెలుసు. ఇప్పుడు యేసు అల్లాని విశ్వసించాలా? ప్రవక్తలలో చివరివాడు, ప్రవక్తలందరిలో గొప్పవాడు అయిన మహమ్మదు కూడా అనిత్యుడైన మానవుడేనా? నా పడకపై నేను వెనక్కు వాలి ఆలోచించసాగాను. బైబిలు, ఖురాను ఒకే దేవుణ్ణి గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ రెండింటి మధ్య ఎందుకింత తికమక, ఎందుకింత వ్యతిరేకత? ఖురాన్లో చెప్పబడిన ప్రతీకారం తీర్చుకుని శిక్షించే దేవుడు, బైబిల్ చెబుతున్న దయా క్షమాగుణం కలిగిన దేవుడు ఒకరే ఎలా అవుతారు? అలా ఆలోచిస్తూ నేనెప్పుడు నిద్రపోయానో నాకే తెలియదు. సాధారణంగా నాకెప్పుడూ కలలు రావు. అయితే ఆ రాత్రి నాకు కల వచ్చింది. అది కలలాగా కాక వాస్తవంగా జరుగుతున్నట్టుగా ఉంది. మరుసటి ఉదయాన్నే నేను నిద్రలేచినప్పుడు అదొక కల అని నేను నమ్మలేకపోయాను. నా కలలో నేను యేసుతో విందారగిస్తున్నాను. ఆయన నన్ను చూడడానికి మా ఇంటికి వచ్చి 2 దినాలు మా ఇంట్లో బస చేశారు. ఆయన నా ఎదురుగా కూర్చుని ఉన్నాడు. మేము ప్రశాంతంగానూ ఉల్లాసంగానూ భోజనం చేస్తున్నాము. ఉన్నట్టుండి కల మారింది. నేనిప్పుడొక పర్వత శిఖరం మీద వేరొక వ్యక్తితో ఉన్నాను. అతడు తన వంటి మీద నిలువటంగిని, కాళ్లకు చెప్పుల్ని ధరించి ఉన్నాడు. ఆ సమయంలో అతని పేరు కూడా నాకు తెలియడం ఎంత ఆశ్చర్యం! అతని పేరు బాప్తిస్మమిచ్చు యోహాను. అదెంత వింత పేరు! యేసు నన్ను చూడడానికి మా ఇంటికి వచ్చిన విషయాన్ని నేను ఆయనతో చెబుతున్నాను. ప్రభువు నా వద్దకు వచ్చి నా అతిథిగా 2 దినాలున్నాడు. ఆ తరువాత ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడో నేను ఆయనను చూడాలి. బహుశా బాప్తిస్మమిచ్చు యోహానువైన నీవు ఆయన వద్దకు నన్ను నడిపించగలవు. అదే నేను కన్న కల. నేను నిద్రలేచి బాప్తిస్మమిచ్చు యోహాను, బాప్తిస్మమిచ్చు యోహాను అని గట్టిగా అరవసాగాను. నూర్జాన్, రేషంలు నా అరుపు విని నా గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చారు. నా అరుపుకు వారు గాభరా పడ్డారు. వారికి నా కలను గురించి చెప్పడానికి నేను ప్రయత్నించాను. ఎంత మంచి కల నూర్జాన్ అంది.
అవును, అదొక ఆశీర్వాదకరమైన కల అని రేషం నెమ్మదిగా అంది. క్రైస్తవురాలైన రేషం నా కల విషయం అంతగా ఉత్సాహపడకపోవడం నన్ను ఆశ్చర్యపరిచింది. బాప్తిస్మమిచ్చు యోహానును గురించి ఆ అమ్మాయిని అడగబోయి అంతలో ఆగిపోయాను. రేషం ఒక సామాన్య గ్రామీణ స్త్రీ. బాప్తిస్మమిచ్చు యోహానును గురించి ఆమెకేం తెలిసి ఉంటుంది? కానీ ఈ బాప్తిస్మమిచ్చు యోహాను ఎవరు? నేను చదివినంతవరకు బైబిల్లో ఈ పేరు నాకింతవరకు ఎదురుకాలేదు. తర్వాత 3 రోజులు బైబిల్ను, ఖురాన్ను నేను మార్చి మార్చి చదవసాగాను. ఖురాన్ను బాధ్యతతోనూ బైబిల్ను ఆసక్తితోనూ నేను చదువుతున్నాను. నేను బైబిల్ను తెరిచిన ప్రతిసారి ఒకలాంటి అపరాధ భావన నన్ను ఆవరించేది. బహుశా నేను పెరిగిన వాతావరణమే దానికి కారణమేమో. నేను పెద్దయ్యాక కూడా నేను చదివే ప్రతి పుస్తకాన్ని నాన్న ఆమోదించాలి. ఒకసారి నేను తమ్ముడు ఒక పుస్తకాన్ని దొంగతనంగా నా గదిలోనికి తీసుకుని వెళ్ళాం. అదొక మంచి పుస్తకమైనప్పటికీ దాన్ని చదవడానికి మేము భయపడ్డాము. ఇప్పుడు బైబిల్ను చదువుతుంటే నాకు అలానే ఉంది. నేనలా చదువుతూ వెళుతుంటే ఒక సన్నివేశం నన్ను అమితంగా ఆకర్షించింది. వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని యూదా మత పెద్దలు ప్రవక్త అయిన యేసునొద్దకు తెచ్చారు. ఆ స్త్రీకి ఇవ్వబడే తీర్పును తలంచుకుని నేను వనకడం ప్రారంభించాను. ప్రాచీన తూర్పు దేశాల్లోని నైతిక శాసన నియమావళికి ఇప్పటి మా పాకిస్తాన్లోని నియమావళికి ఏమాత్రం తేడా లేదు. ఆనాటి చట్ట ప్రకారం వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ మరణశిక్షకు పాత్రురాలు. బైబిల్లో వ్రాయబడిన ఆ స్త్రీ ఎదురుగా ఆమె సొంత సోదరులు, బంధువులే రాళ్లతో సిద్ధంగా ఉండి ఉంటారని నాకు తెలుసు. అప్పుడు ప్రవక్త ఇలా అన్నాడు, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చును. యోహాను 8:7. ఆ సమయంలో ఆమెపై నేరారోపణ చేసిన వ్యక్తులు ఎలా తలలు దించుకుని అక్కడి నుండి వెళ్తుంటారో నేను ఊహించసాగాను. చట్టబద్ధమైన ఆమె చావును తాను సమ్మతించి దానిని పర్యవేక్షించడానికి బదులుగా ఆమెపై నేరారోపణ చేసిన వారి తప్పుల్ని వారు తెలుసుకునేలా యేసు వారి మనోనేత్రాలను తెరిచాడు. అంతేగాక ఆయన సత్యాన్ని వారికి తెలిపాడు. 3 రోజుల తరువాత నేనింకో వింత కల కన్నాను. నేను నా పడక గదిలో ఉన్న సమయంలో పరిమళ ద్రవ్యాల్ని అమ్మే ఒక వర్తకుడు నా కోసం వచ్చాడని ఒక పని మనిషి వచ్చి నాకు చెప్పింది. నాకు అత్యంత ప్రియమైన పరిమళ ద్రవ్యాలు నా వద్ద అయిపోతున్న సమయంలో ఆ వర్తకుడు వచ్చినందుకు సంతోషిస్తూ అతన్ని లోనికి పంపించమని ఆ పని మనిషితో చెప్పాను. అతడు లోనికి వచ్చి తన సంచిలో నుండి ఒక బంగారు జాడిని బయటకు తీశాడు. అతడు దాని మూతను తీసినప్పుడు అందులోని ద్రవ్యాన్ని నా వ్రేలితో తాకాలని నేను ప్రయత్నించాను. అయితే అతడు ఆ జాడిని వెనక్కు తీసుకుని వెళ్ళి నా పడక ప్రక్కనున్న బల్లపై పెడుతూ, దీని సువాసన ప్రపంచమంతా వ్యాపిస్తోంది అన్నాడు.
నేను ఉదయాన్నే లేచినప్పుడు ఆ కల నా మనసులో ఇంకా మెదులుతూనే ఉంది. సూర్యకిరణాలు కిటికీల నుండి తొంగి చూస్తున్నాయి. ఆ పరిమళ ద్రవ్యపు సువాసన ఇంకా ముక్కుల్ని పిండేస్తోంది. ఆ సువాసన ఆ గదంతా వ్యాపించి ఉంది. ఆ బంగారు జాడి నా బల్ల మీద ఉందేమోనన్న ఆశతో నేను నా బల్ల వైపు చూశాను. ఆ జాడీకి బదులుగా బల్లపైన నాకు బైబిల్ కనిపించింది. నేను నిర్ఘాంతపోయాను. నేను నా మంచం చివరన కూర్చుని ఆ రెండు కలలను గురించి దీర్ఘంగా ఆలోచించసాగాను. ఈ కలల అర్థమేంటి? కొన్నేళ్లుగా కలలంటే ఎరుగని నేను వరుసగా రెండు కలల్ని కన్నాను. ఈ రెండు కలలు ఒకదానితో మరొకటి సంబంధం కలిగి ఉన్నాయా? ఈ మధ్య సంభవించిన వాస్తవ సంఘటనలకు వీటికి ఏమైనా సంబంధం ఉందా? ఆ మధ్యాహ్నం నేను తోటలో తిరుగుతూ ఆ కలలను గురించే ఆలోచిస్తున్నాను. వాటిని గురించి అలా నేను ఆలోచిస్తున్న సమయంలో చెప్పనశక్యమైన ఆనందాన్ని నేను అనుభవించసాగాను. నా హృదయం గొప్ప సమాధానంతో నిండిపోయింది. నేను ఆ చెట్ల నీడ నుండి సూర్యరశ్మిలోనికి వెళ్ళగానే ఒక మంచి సువాసన నన్ను ఆవరించింది. అది పుష్పాల్లో నుండి వచ్చే సువాసన కాదు. అది పుష్పాలు వికసించే సమయం కూడా కాదు. అదో ప్రత్యేకమైన పరిమళ సువాసన. నేను మెల్లగా ఇంటివైపు నడిచాను. ఆ సువాసన ఎక్కడి నుండి వచ్చింది? అసలు నాకేం జరుగుతోంది? అది కూడా బైబిల్కు సంబంధించినదే అయి ఉంటుంది. ఈ విషయాలను గురించి నా వద్దనున్న క్రైస్తవ పనివారిని అడిగి తెలుసుకునే ఆలోచనను ఈ పాటికే ప్రక్కన పెట్టేశాను. బహుశా వారికంత బైబిలు పరిజ్ఞానం ఉండకపోవచ్చు. బైబిలు పరిజ్ఞానమున్న ఒక విద్యావేత్తతో నేను ఈ విషయాల్ని చర్చించాలి. నేను అలా ఆలోచిస్తుండగా ఒక భీకరమైన తలంపు నా మనసులో మెదిలింది. అది నేను అస్సలు వెళ్ళకూడని స్థలం. అయితే అక్కడికి వెళ్ళాలని నా మనసు నన్ను తీవ్రంగా తొందర చేస్తోంది. చివరికి నేను మంజూర్ను పిలిపించాను. మంజూర్, కారును బయటపెట్టు, నేనే నడుపుకుంటూ వెళతాను. మీరే నడుపుకుంటూ వెళతారా? కళ్ళు పెద్దవి చేస్తూ అడిగాడు మంజూర్. నేను చాలా అరుదుగా కారు నడుపుతాను. ఇక ఇలాంటి సాయం సమయంలో ఒంటరిగా దాదాపు ఎప్పుడూ వెళ్ళను. రెండవ ప్రపంచ యుద్ధంలో రాయల్ ఇండియన్ ఆర్మీ తరపున మహిళా సైనిక విభాగంలో సైనికాధికారినిగా నేను పనిచేశాను. అప్పుడు వేల కొలది మైళ్ళు నేను వాహనాల్ని నడిపాను. కానీ యుద్ధ సమయం వేరు. గౌరవప్రదమైన నవాబు కుమార్తెగా సాధారణ జీవితంలో, ప్రత్యేకించి రాత్రి సమయాల్లో నేను ఒంటరిగా కారులో వెళ్ళకూడదు. నేనెక్కడికి వెళుతున్నానో మంజూర్కు తెలియడము, దాన్ని పనివాళ్ల పెద్ద చర్చగా చర్చించుకోవడము నాకు ఇష్టం లేదు. బాప్తిస్మమిచ్చు యోహాను ఎవరు? ఈ సువాసన గురించిన సంగతి ఏంటి అనే నా ప్రశ్నలకు జవాబుల్ని ఆ ఒకే ఒక్క చోట నేను పొందగలనని నాకు తెలుసు. కాబట్టి అయిష్టంగానే గత వేసవిలో నా తోట చూడ్డానికి వచ్చిన మిషెల్ దంపతులను కలుసుకోవడానికి ఆ సాయంత్రం నేను బయలుదేరాను. క్రైస్తవ మిషనరీలైన ఆ వ్యక్తులతో నేను అస్సలు కనిపించకూడదు.